కమిషన్ రైట్. నేను ఇది పూర్తిగా చదవలేదు మీకు. ప్రకటన 17వ అధ్యాయం పూర్తిగా చదువుదాం. చదివిన తర్వాత మనం దాని కూతుర్ల దగ్గరకు వద్దాం. ఫస్ట్ ఆ 7 పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగూ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరచెదను.
నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు నీకు కనపరచెదను. భూరాజులు ఆమెతో
భూరాజులు ఆమెతో వ్యభిచరించి, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి.
భూనివాసులు ఆమె వ్యభిచార మత్తులయ్యిరి. అప్పుడు అతడు ఆత్మవశుడైన అరణ్యమును కొనిపోగా దేవదూషణ నామములతో
అప్పుడతడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొనిన 7 తలలను 10 కొమ్మలను గల ఎర్రని మృగము మీద,
7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన
దేనిపైన కూర్చున్నది? అదే ఇక్కడ దానియేలు చూసిన 4వ మృగం. ఆమె ఎర్రని మృగము పైన కూర్చున్న ఒక స్త్రీని చూచి తిని, ఆ స్త్రీ
ఒక స్త్రీని చూచి, ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల
ధూమ్ర రక్త వర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహేమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను.
వస్త్రము ధరించి బంగారముతోను రత్నములతోను ముత్యములతోను అలంకరింపబడినదై ఏహ్యమైన తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన నిండిన ఒక సువర్ణ తన చేత పట్టుకుని దాని నొసట దాని పేరు ఇలాగ రాయబడి, మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన తల్లి అయిన మహాబబులోను.
దాని నొసట దాని పేరు ఇలా రాయబడి ఉండెను, మర్మము వేశ్యలకును భూమిలోని ఏమైనా వాటికి తల్లి అయిన మహాబబులోను.
మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను
మరియు ఆ స్త్రీ, గమనించారా? దానికి వ్యతిరేకంగా లేచిన ఆ రోమన్ క్యాథలిక్ సంఘానికి వ్యతిరేకంగా లేచిన పరిశుద్ధులందరినీ ఏం చేసిందట అది? చూడండి ఇక్కడ, ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచితిని.
యేసు యొక్క హతసాక్షుల మత్తిల్లియుండుట నేను దాన్ని చూసి బహుగా ఆశ్చర్యపడగా ఆ దూత నాతో ఇట్లా, నీవేళ ఆశ్చర్యపడి ఈ స్త్రీని గూర్చిన మర్మమును
నేను దాన్ని చూచి బహుగా ఆశ్చర్యపడగా ఆ దూత నాతో ఇట్లా నేను, నీవేళ ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును 7 తలలను 10 కొమ్ములను కలిగి దాని మోయిచున్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపెదను.
7 తలలను 10 కొమ్ములను కలిగి దాన్ని మోయించిన క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపేదను. నీవు చూచిన
జాగ్రత్త వినండి ఇక్కడ, నీవు చూచిన
ఆ మృగము ఉండెను గాని
ఆ మృగము ఉండెను గాని, ఎస్, ఆమేన్.
ఇప్పుడు లేదు.
ఇక్కడ రోమన్ ఎంపైర్, అదే రోమా దేశము కొద్దిగా చావు దెబ్బ తగిలి పడిపోయింది దాని రాజ్యం అంతా. దాని రాజ్యం పడిపోయినా దాని సంఘం మాత్రం నడుస్తుంది. ఆమేన్. ఈ మృగం ఉండే స్త్రీ మాత్రం ఉంది మొత్తం ప్రపంచంలో. కానీ ఈ స్త్రీని మోస్తున్న మృగము చావు దెబ్బ తగిలి పడిపోయింది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ మృగం ఉండెను కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. అయితే అది అగాధ జలముల నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది.
అయితే అది ఎగ్జాక్ట్లీ మరలా అది ఏం కాబోతున్నది? అగాధ జలములో నుండి పైకి వచ్చి మరలా అది ప్రపంచాన్ని ఏలి నాశనం కాబోతున్నది. దాన్నే దానియేలు చూశాడు. ఆ రాయి చేతి సాయం లేకుండా వచ్చిన రాయి ఆ పాదముల పైన పడడం, ఆమె నాశనం అవ్వడం అక్కడ. అది రాబోతున్నది అని చెప్తున్నాడు. చెప్తే ఏమంటాడంటే అది ఇప్పుడు లేదు కానీ మరలా వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏ పేరు పెట్టుకొని వస్తుంది అంటే అప్పుడు అన్య రోముగా ఉన్నది, ఇప్పుడు పోప్ రోముగా వస్తుంది. ఆమేన్. అనగా సంఘము మరియు రాజ్యము, సంఘము రాజ్యము ఏకమయ్యి రాజ్యమే సంఘముగా, సంఘమే రాజ్యముగా ప్రపంచాన్ని ఏలబోతున్నది. ఓకే, చదువు చదువు.
భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు
భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవ గ్రంథమందు జగదుత్పత్తి మొదలుకొని, అంటే జగదు పునాది వేయబడక మునుపు జీవ గ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు,
ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు.
ఆ మృగం ఉండెను కానీ ఇప్పుడు లేదు.
అయితే ముందుకు వచ్చిన సంగతి
అయితే ముందుకు వచ్చిన సంగతి వినినప్పుడు ఎగ్జాక్ట్లీ మనం కాదు ఆశ్చర్యపడేది, ఎందుకంటే మనకు దేవుడు అంత ప్రణాళిక అంతా బయలుపరిచిండు, ఆ మర్మం అంతా బయలుపరిచిండు.
ఆశ్చర్యపడుదురు.
మీరు జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మీరు కనుక ఇప్పుడు నేను చెప్తున్న ఈ స్టడీని కంటిన్యూ చేశారనుకో, దేంతో? 7 సంఘ కాలాలతో ఒకటి, 7 ముద్రలతో ఒకటి, ఈ రెండింటితో ఇప్పుడు మీరు చూడండి. ఇక 7 సంఘ కాలాలు ఏంటిదంటే 2000 సంవత్సరాలలో సంఘములో జరిగిన, ప్రపంచవ్యాప్తముగా సంఘములో జరిగిన కార్యాలే 7 సంఘ కాలాలు చరిత్ర. అక్కడ ప్రతి సంఘములో ప్రతి సంఘకాలంలో 2 సంఘాలు ఉన్నాయి. అందుకే బైబిల్ ఏమంటుందంటే సంఘములతో ఆ కాలంలో అంటే ఉదాహరణ మొదటి కాలం ఉందనుకోండి, మొదటి కాలంలో ఎఫెసీ అనే ఆ కాలంలో రెండు సంఘాలు ఉన్నాయి. అందుకే అక్కడ ఏమన్నా సంఘములతో, సంఘముతో కాదు. ఎందుకంటే రెండు సంఘాలు ఎందుకున్నాయంటే యేసు చెప్పినట్లుగా గురుగులు ఉన్నాయి, గోధుమలు ఉన్నాయి, రెండు ఒకలాగానే ఉన్నాయి. Point be noted. ఎప్పటి వరకు వాటిని ఎదగనేమన్నాడు? కోతకాలం ఎప్పుడు వస్తుంది? చివరి కాలమే కోతకాలమా? ఇప్పుడైనా కోతకాలము? అర్థమైందని అన్నది. రెండు వస్తున్నాయి ఆత్మలు, ఒకటి దేవుని ఆత్మ, ఇంకొకటి దురాత్మ. ఒకటి నిజమైన సంఘము, ఇంకొకటి దయ్యపు సంఘము. ఒకటి నిజమైన ద్రాక్షవల్లి, ఇంకొకటి కారు ద్రాక్షవల్లి. అర్థమైందా? ఒకటి గోధుమ, ఇంకొకటి. అందుకే రెండు సంఘములు పెనవేసుకొని ఉండటం మనకు కనబడుతుంది. ఆమేన్. ఎక్కడ వరకు అది పెనవేసుకొని వచ్చిందంటే 7వ సంఘకాలం వరకు. కానీ 7వ సంఘ కాలములో అలాగ ఉండదు. అక్కడ కూడా ఈ రెండు ఆత్మలు, దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ, చాలా దగ్గర దగ్గరగా ఉన్నట్టు కనబడతాయి. కానీ వధువు మాత్రము ఆ కాలంలో ఏది దేవుని ఆత్మనో ఏది దురాత్మనో గుర్తిస్తుంది. Praise Lord. నేను ఇప్పుడు 7 సంఘాల స్టడీకి వెళ్ళాను, కానీ చిన్న పాయింట్. ఈ 7 సంఘ కాలాలు ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో క్రైస్తవ సంఘములో జరిగిన చరిత్రయే 7 సంఘకాలాలు. ఇది ప్రకటన గ్రంథంలో 3 అధ్యాయాలలో రాయబడ్డది. 2వ అధ్యాయము, 3వ అధ్యాయం మొత్తము 7 సంఘకాలాలు. అదే యేసుక్రీస్తు అక్కడ శిష్యుడైన యోహానికి సంఘములో జరగబోయే, భవిష్యత్తులో సంఘములో జరగబోయే, సార్వత్రిక ప్రపంచంలో ఉన్న సంఘాలలో జరగబోయే కార్యాన్ని అక్కడ ప్రవచన రూపంగా దేవుడు ఆ 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో యోహానుకు బయలుపరిచాడు. ఆ ప్రవచనం చెప్పినట్టుగానే చరిత్ర జరిగింది. ఆమేన్. అదే 7 సంఘ కాలాల వివరణ. అందులో నువ్వేం చూస్తావంటే ఈ 2 సంఘాలను చూస్తావు. ఇది ప్రపంచ సంఘ చరిత్ర అయితే ఈ 17వ అధ్యాయము ఇవన్నీ ఏంటంటే ప్రపంచములోన ఆ యొక్క అబద్ధం సంఘము, అదే గురుగు, అదే ఆ కారు ద్రాక్షవల్లి, అదే క్రీస్తు విరోధి తన సంఘాన్ని కట్టుకుంటూ వస్తున్న ఆ సంఘము ఏ విధంగా ప్రపంచాన్ని దోచుకుంటూ వచ్చిందో నేను చెప్తున్నాను, దానియేలు చెప్తున్నాడు. ఆమేనంటారా?
అయితే సాతానుడు ప్రతి కాలంలో ఒక మృగాన్ని పంపుతున్నాడు, ఒక శక్తిని, ఒక అభిషేకాన్ని పంపుతున్నాడు. దేవుడేమో ఉట్టిగా కూర్చోలే, దానితో పోరాడడానికి దేవుడు కూడా ఒక మృగాన్ని పంపుతున్నాడు. Praise the Lord. అయితే నేను అన్ని తీసి చెప్పే టైం నాకు లేదు, కానీ మీకు ఐడియా రావడానికి చెప్తున్నా, మీకు ఒక అవగాహన కలగడానికి చెప్తున్నా. ఇప్పుడు ఉదాహరణ ముద్రలు, మొదటి 4 ముద్రలు ఏంటిదంటే 7 సంఘకాలాలు. ఓకేనా? మొదటి 2 సంఘకాలాలు ఒక ముద్ర, మొదటి ముద్ర. 3, 4 సంఘకాలాలు రెండవ ముద్ర. 4, 5 సంఘకాలాలు, సారీ 5, 6 సంఘకాలాలు మూడవ ముద్ర. 7వ సంఘకాలము నాలుగవ ముద్ర. ఈ 4 ముద్రలలో ఒక్కొక్క ముద్ర తెరవబడినప్పుడు ఒక్కొక్క మృగము బయలుపరచబడతాను. మొదటి ముద్ర విప్పబడిన వెంటనే రమ్ము, 6వ అధ్యాయం 1వ వచనం చదవండి. ప్రకటన 6:1, త్వరగా.
ఆయన రెండవ ముద్రనిప్పెను.
మొదటి ముద్ర
ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరము చెప్పుట.
ఎన్నోది?
ఆ గొర్రె పిల్ల 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు
ఆ గొర్రె పిల్ల 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా
నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి, ఆ నాలుగు జీవులలో ఒకటి.
ఏమిట? ఇవి 4 జీవులు ఏంటంటే 4 జంతువులు. ఈ 4 జంతువులు ఎక్కడున్నాయి? సింహాసనం చుట్టూ ఉన్నాయి. ఎక్కడుంది దీని వివరణ? ఎగ్జాక్ట్లీ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం చూడండి ఒకసారి. 4వ అధ్యాయము ఒక్క నిమిషం. మొత్తం పరలోకం ఉంది చూద్దాం. 2వ వచనం నుండి. వెంటనే నేను ఆత్మవశుడనైతే అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలిన వాడు. చూడండి మెరవట్లే, ప్రకాశిస్తాడు. నిజమైన గోల్డ్ అన్నమాట, నిజమైన బంగారం. ఓకే, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనస్సు, వర్షపు ధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను. ఈ సింహాసనమునందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఈ 24 పెద్దలే పాత నిబంధనలోని 12 మంది గోత్రకర్తలు, కొత్త నిబంధనలోని 12 మంది అపోస్తలు. వీళ్ళే 24 పెద్దలు. ఓకే, చదువు.
ఆ సింహాసనంలో నుండి మెరుపులను,
మెరుపులను, ధ్వనులను, ధ్వనులను, ఉరుములను
ధ్వనులను, మెరుపులను, ధ్వనులను, ఉరుములను బయలుదేరుచున్నవి.
బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనం ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి.
మరియు ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి.
అవి దేవుని ఏడాత్మలు.
వారే 7 సంఘకాలాలు. 7 సంఘకాలంలో వచ్చిన దేవుని దూతలు, దేవుని 7 ఆత్మలు.
మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన
మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టు నేను ఆ సింహాసనమునకు మధ్యను, సింహాసనము చుట్టూను, ముందు వెనుక
గాజు వంటి ఆ సింహాసనం సింహాసనం ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులు నేను.
కన్నులతో నిండిన 4 జీవులు నేను. ఈ 4 జీవులలోనే మనం ఆరో అధ్యాయంలో మొదటి ముద్ర గొర్రెపిల్ల తెరిచినప్పుడు ఆ 4 జీవులలో ఒకడు రమ్ము అని పిలుస్తున్నాడు. రెండో ముద్ర తెరిచినప్పుడు ఆ 4 జీవాల్లో ఒకడు రమ్ము అని పిలుస్తున్నాడు. అలానే మూడో ముద్ర తెరిచినప్పుడు, నాలుగో ముద్ర తెరిచినప్పుడు కూడా ఆ 4 జీవులలో ఒక్కొక్కరు రమ్ము అని పిలుస్తున్నారు. ఈ 4 జీవులు ఏంటంటే చదువు.
నా మొదటి జీవి సింహం వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖం వంటి ముఖము గలది,
మొదటి జీవి సింహం వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనిషిని ముఖం వంటి ముఖము గలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటివి.
నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది.
ఈ 4 జీవులే ఈ 7 సంఘకాలాలలో ఉన్నవి. సాతానుడు వాడు తన మృగాన్ని తన జంతువును పంపితే, ఇక్కడ దేవుడు దాన్ని ఎదుర్కోవడానికి తన మృగాన్ని తన జంతువును దేవుడు పంపాడు. ఎందుకంటే మృగం దేనికి సాదృశ్యం అంటే అభిషేకానికి సాదృశ్యం. ఆమేన్. జంతువు అభిషేకానికి సాదృశ్యం. ఇప్పుడు సాతానుడు వాని జంతువుని వాని అభిషేకాన్ని పంపిస్తే ఆ అభిషేకాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి దేవుడు తన అభిషేకాన్ని పంపించాడు. ఆమేనంటారా? అందుకే మొదటి 2 సంఘకాలాలలో దేవుడు పంపించిన అభిషేకం ఏంటంటే మొదటి జీవి, అదే సింహం వంటిది. సింహపు అభిషేకం పంపించారు వాళ్ళకు దేవుడు, అబద్ధ సంఘాన్ని ఎదుర్కోవడానికి. అర్థమైందా? ఆ దయ్యపు బోధన ఎదుర్కోవడానికి, ఆ ఆత్మీయ పోరాటంలో, ఆ ఆత్మీయమైన పోరాటంలో వాక్యము నుండి తప్పిపోకుండా వాక్యం కొరకు నిలబడుటకు కావలసిన అభిషేకాన్ని, అదే సింహమును పోలిన అభిషేకాన్ని దేవుడు మొదటి 2 సంఘకాలంలో పంపించాడు. ఆ తర్వాత 3, 4 సంఘకాలలో రెండవ జీవి, అదే రెండవ ముద్ర, అదే రెండవ జీవి, అదేంటిదట? దూడ వంటిది.
ఆమేన్. దూడ వంటి అభిషేకాన్ని పంపించాడు దేవుడు నిజమైన సంఘానికి. ఆమేన్. ఆ తర్వాత 5, 6 సంఘ కాలాలలోనికి మూడవ జీవి, మూడవ ముద్ర, అదేంటిది? మనుష్య ముఖము వంటి ముఖము కలిగిన జీవి అభిషేకాన్ని దేవుడు 5, 6 సంఘ కాలంలో ఉన్న వధువుకి పంపించాడు. ఆ తర్వాత 7వ సంఘ కాలంలో అదే 4వ ముద్ర తెరిచినప్పుడు 4వ జీవి ఇక్కడికి రమ్ము అని పిలుస్తున్న ఆ 4వ అభిషేకము, ఆ 4వ జీవి అదే ఎగురుచున్న. అందుకే మనకి ఎక్కడ చూసినా పక్షిరాజులు కనబడతాయి. ఎందుకంటే ఇప్పుడు మన పైన పనిచేసే అభిషేకమే అది. అర్థమైందా? ఈ 4వ జంతువును ఎదుర్కోవడానికి ఎవరు? సాతాను 4వ జంతువు ఉన్నది గుర్తుందా? సాతాను యొక్క 4వ జంతువును ఎదుర్కోవడానికి దేవుడు పంపించిన 4వ జీవి అభిషేకం, పక్షిరాజు అభిషేకం 7వ సంఘకాలంలో దేవుడు మనకు పంపించాడు. అందుకే మన జెండా ఏంటిదంటే పక్షిరాజు జెండా. మనం దేవుని రాజ్యమేనా? ఇది దేవుని రాజ్య సువార్తనేనా? ప్రతి రాజ్యానికి ఒక మృగం ఉంటుందా? అంటే ఒక జంతువు ఉంటుందా? ఎంబ్లంగా గుర్తుగా ఉంటుందా? అందుకే మనదంతా పక్షిరాజు. Praise the Lord. 4 జీవులు. నేను ఇంకా దాని స్టడీకి వెళ్తే మీకు చూపిస్తాను. పాత నిబంధనలో ఇజ్రాయెల్ సంఘం కూడా సేమ్ ఆ 4 గుర్తులు కలిగి ఉన్నది. మందసం చుట్టూ పరలోకపు నమూనా ప్రకారంగానే కొండపైన మోషేకు దేవుడు ఏమని చెప్పాడంటే, ఆ పరలోకములో ఉన్న నమూనా ప్రకారంగా కింద సంఘాన్ని కట్టమన్నాడు. అర్థమైందా? సో అదే నమూనాలో కట్టారు. ఆ నమూనా ఇక్కడ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం చెప్తున్నది. ఎలా 24 పెద్దలు కూర్చున్నారు, 24 సింహాసనాలు, మధ్యలో దేవుని సింహాసనము, చుట్టూ 24 సింహాసనాలు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఒకవైపు నలుగురు, ఒకవైపు నలుగురు, ఈ విధంగా, సారీ, ఒకవైపు ఆరుగురు, ఒకవైపు ఆరుగురు, ఒకవైపు ఆరుగురు, ఈ విధంగా 4 దిక్కులన 4 ఆరుగురులు కూర్చున్నప్పుడు 4 ఆరుల 24 మంది. ఆమేన్. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క జెండా ఉంది. అది మళ్ళీ బైబిల్లో మనకి ఇంకో సాదృశ్యం, మత్తయి, మార్కు, లూకా, యోహాన్. మత్తయి సింహం అయితే మార్కు దూడ, మరియు లూకా మనుషుని ముఖం అంటే ముఖం కలిగిన జీవి, మరి యోహాన్ ఏంటిది? పక్షిరాజు. ఈ 4 ఎక్కడున్నాయంటే అపోస్తల కార్యంలో దేవుని సింహాసనం ఉన్నది. దేవుని సింహాసనం అపోస్తల కార్యంలో ఉన్నది. అపోస్తల కార్యంలో ఉన్న ఆ దేవుని సింహాసనం చుట్టూ ఈ 4 సువార్తలు ఉన్నాయి, కావలి కాస్తున్నాయి.
దేవునికి ఎవరు కావాలి కావాల్సిన అవసరం లేదు, కానీ ఓ విధంగా చెప్పాలంటే దేవుడే వాళ్ళని కావాలి కాస్తాడు. బట్ అది నమూనా. సేమ్ పాత నిబంధనలో కూడా అరణ్యంలో, మాకు టైం లేదు కానీ అరణ్యంలో నేను మీకు చూపిస్తాను దేవుని చిత్తం అయితే. సేమ్ పాత నిబంధనలో అరణ్యంలో కూడా మోషే గుడారాన్ని అలానే కట్టాడు. పైన అగ్నిస్తంభం ఉండేది రాత్రి వేళల, పగటి వేళలో మేఘస్తంభం ఉండేది పైన, మధ్యలోనూ దేవుని మందసము ఉండేది, దేవుని గుడారము. మరియు ఈ 12 గోత్రాల వాళ్ళు ఎలా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు వాళ్ళ గుడారాలు వేసుకోవద్దు. అర్థమైందా? ఈ 12 గోత్రము కలిగిన వాళ్ళు మొత్తం మూడు మూడు గోత్రాలుగా విభాగింపబడి 4 దిక్కులు వేసుకోవాలి. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క జెండా. ఒక ముగ్గురు గోత్రాలకు సింహపు జెండా, ఇంకా ముగ్గురు గోత్రాలకు దూడ జెండా, ఇంకా ముగ్గురు గోత్రాలకు మనుషుని ముఖం వంటి ముఖం కలిగిన జీవి జెండా, ఇంకో ముగ్గురు గోత్రాలకు ఎగురుచున్న పక్షిరాజు వంటి జెండా. అర్థమైందా? ఆ విధంగా వాళ్ళ ప్రత్యక్షపు గుడారం చుట్టూ వేసుకొని ఉండేవారు. దానిని రుజువు చేస్తూ అగ్నిస్తంభము, పగటి వేళ మేఘస్తంభము, మరియు వాళ్ళను వెంబడించుచున్న పగిలిన బండ, ఆమేన్. మరియు వాళ్ళకు కావలసిన ఆహారమునకు అద్భుతకరంగా లేదా సూపర్ న్యాచురల్ సహజాతీతంగా ఆహారము మన్నా, మరియు వాళ్ళకు ఒక ప్రవక్త. ఎంత పర్ఫెక్ట్గా ఇప్పుడు మన కాలానికి ఉన్నదో చూడండి. మనకు కూడా ఒక ప్రవక్త, అవునడరా? మనకు ఒక ప్రవక్త. మరియు ఏది అగ్నిస్తంభం ఫోటో ఏదయా? ఈ కాలం అగ్నిస్తంభం అది. ఇప్పుడు దేవుడు మనకు అనుమతించాడు ఫోటో తీయడానికి. అది బయట వాళ్ళ కోసం కాదు, మన కోసం. అది కంపల్సరీ చర్చిలో అగ్నిస్తంభం ఫోటో ఉండాలా? ఆమేన్. అగ్నిస్తంభము మేఘస్తంభం ఫోటో కూడా ఉండాలి. అది లేదు ఇక్కడ. మేఘస్తంభము, ఆమేన్, సేమ్ అన్నమాట పర్ఫెక్ట్గా. మేఘస్తంభము, అగ్నిస్తంభము, ప్రవక్త, ఆత్మీయ ఆహారమై ఉన్న మన్నా, ఆమేన్, పగిలిన బండై ఉన్న క్రీస్తు, అదే ఆ జీవజలం, ఈ వర్తమానం. ఆమేన్. కరెక్ట్గా దేవుడు ఈ కాలంలో మనకు ఆ నమూనా ఇచ్చాడు. అక్కడైతే ఇజ్రాయెల్కు భౌతికంగా, ఇక్కడైతే ఆత్మీయ ఇజ్రాయెల్కు ఆత్మీయంగా. ఓకేనా? అది భౌతిక ఇజ్రాయెల్కు, శారీరక ఇజ్రాయెల్కు, ఇక్కడ ఆత్మీయ ఇజ్రాయెల్కు. ప్రైజ్ లార్డ్.
ఓ చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, కానీ సమయం లేదు. అయిపోయింది. మీరు ఇచ్చిన సమయం ఇంకో 20 నిమిషాల్లో ముగిస్తాను. ఎనీవే, మనం ఇంకా చూడాల్సినవి కొన్ని ఉన్నాయి, చాలా ముఖ్యమైనవి, చూద్దాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మీరు స్టడీ చేయండి. I want to encourage you. మీరు ఏం స్టడీ చేస్తున్నారో కూడా మీకు అర్థం కావాలని ఆ కోణాన్ని చూపిస్తాను. ఆమేనంటారా? ప్రపంచవ్యాప్తంగా భౌతికంగా, ఫిజికల్ భౌతికంగా ఏం జరిగింది, ఆత్మీయంగా ఏం జరిగింది, ప్రపంచవ్యాప్తంగా. దేవుడు ఎప్పుడు ఒక ప్రాంతాన్ని ఎత్తుకోడు. ఆయన మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా మాట్లాడతాడు. అవునా? ఆయన సార్వత్రిక సంఘంతో మాట్లాడతాడు. ఈరోజు కొందరు ఉన్నారు, నేను ప్రవక్తను, వాడు అని పక్కూరు అని కూడా తెలియదు. ఒక ప్రవక్తను దేవుడు పంపితే భూమిపైకి మొత్తం ప్రపంచానికి అతను ప్రవక్త. అతన్ని ప్రపంచవ్యాప్తంగా దేవుడు వాడుకుంటాడు, రుజువు చేస్తాడు. అగ్నిస్తంభం ద్వారా, మేఘస్తంభం ద్వారా మోషేను రుజువు చేసినట్లు, పౌలును రుజువు చేసినట్లు, ఇలా ప్రవక్తలందరినీ రుజువు చేసినట్లు ఈయనను కూడా రుజువు చేస్తాడు. అలా రుజువు చేయబడిన మన కాలపు ప్రవక్త, ఏకైక ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హామ్. ఆమేన్. దేవుని చేత నిరూపించబడిన మనిషి, దేవుని చేత పంపబడిన ఒక మనుష్యుడు మన కాలంలో ఉన్నాడు. ఆయననే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. అది సత్యము. అంగీకరించకపోతే మేమేం చేయలేము. సత్యమును అంగీకరించాలి, అంగీకరించకపోతే మనం ఏం చేయలేము. ఆమేన్. సరే, జాగ్రత్త వినండి. ఇప్పుడు ఈ విధంగా దేవుడు కూడా జీవులను పంపాడు అబద్ధ సంఘాన్ని ఎదుర్కోవడానికి, సాతానుతో యుద్ధం చేయడానికి. దేవుడు కూడా ఆయన అభిషేకాన్ని పంపించాడు. ఓ ఇప్పుడు ఈ నాలుగో జీవిని ఎదుర్కోగలిగిన అభిషేకం పక్షిరాజ అభిషేకం. భయంకరమైన క్రూరమైన జంతువని యోహాను రాస్తున్నాడు పాత నిబంధనలో, దానియేలు రాస్తున్నాడు. అవునా? ఇది క్రూరముగం అంటున్నాడా? ఈ క్రూరముగాన్ని, ఈ క్రూరముగం ఏంటో కాదు, ఒక దేశం, ఒక అభిషేకం, అదే రోమా దేశం. ఇప్పుడు రోమా అనేది దేశంగా లేదు, సంఘముగా ఉన్నది. ఒకప్పుడు అది దేశం, కానీ ఇప్పుడు అక్కడ సంఘమే దాన్ని ఏలుతుంది కనుక సంఘమే రాజ్యమైంది, రాజ్యమే సంఘమైంది. ఆ విధంగానే 4-5 సంఘ కాలంలో ప్రపంచాన్ని ఏలింది అది ఆ విధంగానే. కానీ 5వ సంఘ కాలంలో మార్టిన్ లూథర్, జర్మనీ వాడైన ఆయన అదే రోమన్ క్యాథలిక్ లో తరబీదు పొంది ఫాదర్గా బ్రతుకుతున్నప్పుడు దేవుడు ఆ వెలుగును ఆ వ్యక్తికి ఇచ్చాడు. మొట్టమొదటి సంఘ సంస్కర్త, రోమన్ క్యాథలిక్ని ధైర్యముగా ఎదుర్కొన్నవాడు. అంతకుముందు నాలుగు సంఘకాలలో చాలామంది రోమన్ క్యాథలిక్ సంఘాన్ని ఎదిరించారు. వాళ్ళందరినీ రోమన్ క్యాథలిక్ సంఘము రాజ్యం యొక్క అధికారంతో చంపించేసింది. ఎందుకంటే రాజ్యము సంఘం ఏకమైంది, రాజకీయము సంఘము ఏకమైంది. ఇప్పుడు కూడా దాని పిల్లలు, అరే కుమార్తెలను చూపిస్తానుగా, చూపిద్దాం ఒకసారి. దాని కుమార్తెలను చూపిస్తా ఫస్ట్. దాని కుమార్తెలు ఉన్నారని నేను మీకు చూపించలేదు కదా, చూపిస్తాను కదా. రైట్, 5వ వచనంలో ఉంది కదా, 17వ అధ్యాయం 5వ వచనం.
దాని నొసట దాని పేరు ఎలా రాయబడి
దాని నొసట దాని పేరు ఇలాగూ రాయబడి ఉండెను.
మర్మము
ఏంటట? మర్మము వేశ్యలకును భూమిలోని ఏమైనా వాటికిని.
ఈ వేశ్యలకును భూమిలోని ఏమైన వాటికి తల్లి అయిన.
ఇది తల్లి, కూతురును కనకుండా తల్లి ఎట్లయితుంది? ప్రతి ఆడపిల్ల తల్లి కాదు, అర్థమైందా? ఆ ఆడపిల్లకు పిల్లలు పుడితేనే తల్లి అంటాం. ఆమెనంటారా? అర్థమైందా నేను చెప్పింది? ప్రతి ఆడపిల్ల తల్లి కాదు, వాళ్ళకు పిల్లలు పుడితేనే అది తల్లి. ఇప్పుడు ఈ మహావేశ్య ఏంటట? తల్లి. అంటే దీనికి పిల్లలు ఉన్నారా? ఉన్నారు. ఇది మళ్ళీ ఆ పిల్లలు కూడా ఎవరట? వేశ్యలట. ఎందుకంటే ఇది వేశ్యలకే తల్లి. అనగా ఇదేలాగైతే వేశ్యగా ఉన్నదో దీనిలో నుండి వచ్చిన సంఘాలు కూడా, ఎందుకంటే ఇది ఒక సంఘం కదా, ఈ మహావేశ్య అనేది ఒక సంఘం కదా. ఈ మహావేశ్య ఎలాగైతే ఒక సంఘముగా ఉన్నదో అలాగనే దానిలో నుండి వచ్చిన ఆ రోమన్ క్యాథలిక్ లో నుండి బయటకు వచ్చిన సంఘాలు కూడా వేశ్యలుగా ఉన్నారు. వాళ్ళే ప్రొటెస్టెంట్ సంఘాలు. ఎలా వచ్చింది బ్రదర్ అంటే జాగ్రత్త, ఇక్కడ నుండి స్టోరీగా. 5వ సంఘ కాలంలో దేవుడు చిన్న వెలుగుని, వాక్య వెలుగుని రోమన్ క్యాథలిక్లోనే తరబీదు పొందుకొని ఫాదర్గా జీవిస్తున్న జర్మన్ వాడైన మార్టిన్ లూథర్కి వాక్యాన్ని బయలుపరిచాడు. రోమన్ క్యాథలిక్ ఎంత తప్పులు చేస్తున్నదో వాక్యం చదువుతుంటే అతనికి అర్థమైంది.
ఆమేన్. అందరూ వాక్యం చదువుతారు, కానీ దాన్ని అర్థమయ్యేటట్టు చేసేది ఒక పరిశుద్ధాత్ముడే. దేవుడు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు. ఇప్పుడు డినామినేషన్ మీరు ఇదే బైబిల్ చదువుతారా? మనం చదివిందే వాళ్ళు చదువుతారు, వాళ్ళు చదివేదే మనం చదువుతాం. కానీ మనకు అర్థమైంది వాళ్ళకి అర్థం కాదు. ఆమేన్. ఎందుకు? దేవుడు ఏర్పరచబడిన వాళ్ళకు మాత్రమే తన వెలుగును బయలుపరుస్తాడు. ఇప్పుడు ఇక్కడ రోమన్ క్యాథలిక్ లో ఫాదర్గా ఉన్న మార్టిన్ లూథర్కి దేవుడు ఏమని బయలుపరిచాడంటే, నీతిమంతుడు బ్రతకవలసినది విశ్వాసమూలముగా, అంతేగాని సంఘ కట్టడాలపైన కాదు, సంఘ నిర్ణయాలపైన కాదు. పాప పరిహార్థ బల్ల పత్రాలు తప్పు, అవన్నీ తప్పని 99 తప్పులు రోమన్ క్యాథలిక్ బోధనలో నుండి ఎత్తి చూపించి ధైర్యముగా రోమన్ క్యాథలిక్ యొక్క చర్చ్ యొక్క తలుపులకు మేకులతో కొట్టి సవాల్ చేసిన వ్యక్తి ఈ మార్టిన్ లూథర్. ఇతన్ని లేపింది ఎవరంటే దేవుడు. అక్కడ ప్రారంభమైంది సంఘ సంస్కరణ, సంస్కరించబడడం. ఆ అప్పము చేతిలో పట్టుకొని ప్రభురాత్రి భోజనానికి ఇచ్చే అప్పములు ఈరోజు చాలా మంది ప్రొటెస్టెంట్లు కూడా దాన్నే నమ్ముతారు. హెబ్రోనోలు.